చిత్తూరుజిల్లా అభివృద్ధి ధ్యేయంగా చిత్తూరు దశ దిశలను మారుస్తున్న పార్లమెంట్ సభ్యులు దగ్గుమళ్ళ ప్రసాదరావు. చిత్తూరు జిల్లా దిశ దశను మారుస్తూ చిత్తూరును అభివృద్ధి వైపు ఉరకలెత్తిస్తున్న దగ్గుమల్ల ప్రసాదరావు 1962 జనవరి 9న పరుచూరు నియోజకవర్గంలో చిన్నగంజాం మండలంలోని మారుమూల ప్రాంతమైన చింతగుంపల్లిలో సాధారణ వ్యవసాయ కుటుంబంలో జన్మించి చిన్నతనం నుంచే కష్టపడి చదివి విద్యావేత్తగా, సామాజికవేత్తగా ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో చీరాలలోని వైఆర్ఎస్ కళాశాలలో డిగ్రీ పూర్తి చేసి ఎంతో కష్టమైన సివిల్ సర్వీస్ అత్యున్నతమైన ఉద్యోగం సంపాదించి ప్రజాసేవ చేయాలని సివిల్ సర్వీస్లో ఉత్తీర్ణత సాధించి ఇండియన్ రెవెన్యూ సర్వీసెస్ అంతర్జాతీయంగా ఉత్తమ సేవలు అందించారు. రాధే కన్స్ట్రక్షన్స్ సంస్థను స్థాపించి పరోక్షంగా వందలాది మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి వారి జీవితాల్లో వెలుగులు నింపుతూ లక్షల జీతాన్ని, విలాసవంతమైన జీవితాన్ని వదులుకొని అంబేద్కర్ గారి ఆలోచన మార్గాన్ని అనుసరిస్తూ ప్రజాసేవకు దగ్గుమల్ల ప్రసాదరావు జీవితాన్ని అంకితం చేశారు. టీడీపీ పార్టీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సొంత జిల్లా చిత్తూరు జిల్లాలోని అభివృద్ధి చేయగల సత్తా ఉన్న ఐఆర్ఎస్గా ఉత్తమ సేవలందించిన దగ్గుమల్ల ప్రసాదరావుని చిత్తూరు పార్లమెంట్ స్థానం నుంచి బరిలోకి దింపి 2 లక్షలపై చిలుకు ఓట్లతో రాష్ట్రంలోని అత్యధిక మెజార్టీ సాధించి చిత్తూరు అభివృద్ధికి దగ్గుమల్ల ప్రసాదరావుకి ద్వారా బాటలు వేశారు. ఈరోజు పార్లమెంట్ సమావేశంలో చిత్తూరు జిల్లా అభివృద్ధి కొరకు కేంద్ర మంత్రులతో చర్చలు జరిపి తిరుపతి కట్పాడి రైల్వే లైన్ డంబ్లింగ్ కొరకు ఆమోదం పొంది 1332 కోట్లు మంజూరు చేయించారు. అదేవిధంగా చిత్తూరు పార్లమెంట్ పరిధిలో గల మామిడి రైతులకి అండగా టీడీపీ ప్రభుత్వం నిలుస్తున్నామని కేంద్ర రాష్ట్ర నాయకులతో చర్చలు జరిపి పూతలపట్టు నియోజకవర్గంలో మ్యాంగో బోర్డును ఏర్పాటు చేస్తానని MP దగ్గుమల్ల ప్రసాదరావు హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలను సద్వినియోగం చేసుకుని వ్యక్తిగతంగా ఎదగాలని చిత్తూరు ప్రజలకు సూచనలు ఇస్తూ మరోపక్క చిత్తూరు ప్రజలకు ఆరోగ్య సమస్యలు బాధితులకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఆర్థిక సహాయాన్ని చెక్కుల ద్వారా అందిస్తూ పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. చిత్తూరు ప్రజలు MP దగ్గుమల్ల ప్రసాదరావు గారికి నాయకత్వానికి జై కొడుతూ హర్షం వ్యక్తం చేశారు.